మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికి నమస్కారం, నేను శిరీష. ఈరోజు మనతో పాటు ఉన్నారు certified tarot card reader, crystal healer Sreeja గారు. అక్కతో మాట్లాడదాం. అక్క నమస్తే.
నమస్తే.
అక్క, 2025 అయిపోయింది, 26లోకి వస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కరికి ఉండేదే పర్సనల్గా మాకు ఎలా ఉంటుంది అని. సో ముఖ్యంగా చూసుకుంటే మన కుంభరాశి వారికి ఎలా ఉంటుందంటారు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు?
ఓకే, చూద్దాం. కుంభరాశి వాళ్ళకు బాగుంటుంది. సెల్ఫ్ డిస్కవరీ చేసుకునే పనిలో పడతారు. అంటే పాస్ట్లో జరిగిన బ్రేకప్స్, ఆఫీస్లో జరిగిన కొన్ని పాలిటిక్స్, కొన్ని ఫ్యామిలీ మెంబర్స్లో మిమ్మల్ని చూసే విధానం, నా ఫ్యామిలీకి మేబీ నా ఇన్కమ్ నాకంటే కూడా నా ఇన్కమ్ మీద ఎక్కువ రెస్పెక్ట్, నాకంటే కూడా నేను సంపాదించే డబ్బుల మీద ఎక్కువ రెస్పెక్ట్ ఉంది అనుకునే ఫీలింగ్ కావచ్చు, పాస్ట్లో జరిగిన కొన్ని బ్రేకప్స్ దాని ఎక్స్పీరియన్సెస్ కావచ్చు, ఏదైనా సరే ప్రతిదీ తలుచుకుని దాని గురించి బాధపడడం, దాని గురించి ఓవర్ థింకింగ్ చేయడం ఎక్కువ చేస్తూ ఉంటారు. అంటే ఉన్న పాసిబిలిటీ సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో దాని మీద ఫోకస్ చేయకుండా జరిగిపోయిన విషయాల గురించి ఎక్కువ తలుచుకుని బాధపడే విషయాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఆ విషయం నుంచి బయటపడాలి అంటే అయిపోయిన దాని గురించి కాకుండా దాన్ని ఓవర్కమ్ చేసుకుని వస్తే లైఫ్ చాలా బాగుంటుంది కుంభరాశి వాళ్ళకి. అండ్ ఇక్కడ కూడా అంతే, ఏంటంటే కుంభరాశిలో కూడా నేను చూసేది ఏంటంటే మంచి ఆపర్చునిటీస్ రెడీగా ఉన్నాయి. అంటే చాలా వరకు మీకు పాస్ట్లో కూడా మంచి ఆపర్చునిటీస్ వచ్చాయి, కానీ వీళ్ళు దాన్ని గుర్తించకుండా ఇది నాకు అవసరం లేదేమో, మేబీ నేను దీనికి సూట్ అవ్వనేమో అని మిమ్మల్ని మీరు అండర్ ఎస్టిమేట్ చేసుకుని వదిలేసిన ఆపర్చునిటీస్ చాలా ఉన్నాయి. సో ఒకసారి దాన్ని ఆలోచిస్తారు, మళ్ళీ రీథింక్ చేస్తారు దాని గురించి. ఇక ఏం వదిలేసాం, ఏం మిస్ చేసుకున్న ఆపర్చునిటీస్, ఎలాంటి ఆలోచన విధానంలో మనం దాన్ని మిస్ చేసుకున్నాం అనేది దాని గురించి ఒకసారి ఆలోచించగలుగుతారు. సో ఒక్కసారి మీ కాంటాక్ట్స్ లిస్ట్లో మీకు హెల్ప్ చేసేవాళ్ళు, అంటే వీళ్ళకి హెల్ప్ చేసేవాళ్ళు కావచ్చు, నాకు వీళ్ళు చేయగలుగుతారు అనే కాన్ఫిడెన్స్ ఉన్న పర్సన్స్తో కానివ్వండి, మీరు ఓపెన్ హార్ట్తో మీరు ఏం ఫేస్ చేస్తున్నారు, ఏ ఫేజ్లో ఉన్నారు అనేది చెప్పగలిగితే ఖచ్చితంగా వాళ్ళ ఫ్రెండ్స్లో, వాళ్ళ వెల్ విషెస్లో, ఆర్ మీరు పనిచేసి మానేసిన ప్రీవియస్ ఆఫీస్లోనే కావచ్చు, మీ చైల్డ్హుడ్ ఫ్రెండ్సే కావచ్చు, మీ కాలేజ్ మేట్స్ ఎవరైనా సరే ఒకళ్ళ దగ్గర నుంచి ఖచ్చితంగా మీకు హెల్ప్ అనేది జరుగుతుంది మీరు ఓపెన్ అవ్వగలిగితే. అలాంటి సిచ్యువేషన్స్ అనేవి కనిపిస్తున్నాయి. అలాగే విడిపోయిన హస్బెండ్ అండ్ వైఫ్, లవర్స్ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, రిలేటివ్స్ కావచ్చు, ఎవరైనా సరే మళ్ళీ కలిసే టైం అని చెప్పచ్చు. మరీ ముఖ్యంగా సెపరేట్ అయ్యి దూరంగా ఉంటున్న వైఫ్ అండ్ హస్బెండ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్యాచప్ అవుతారు, ఖచ్చితంగా మళ్ళీ కలిసి వాళ్ళ లైఫ్ అనేది వాళ్ళు రీస్టార్ట్ చేస్తారు. అంతేకాకుండా మీకు రావాల్సిన పెండింగ్ ఆస్తులు ఏమైనా ఉంటే గనక అవి కూడా వస్తాయి. అంటే వారసత్వంగా వచ్చి రావాల్సిన ఆస్తులు ఏదైనా ఉంటే దానికి ఉన్న ఇబ్బందులన్నీ కూడా క్లియర్ అయ్యి మీ వరకు అవి వస్తాయి ఖచ్చితంగా.
ఫినాన్షియల్గా చూసుకుంటే శిరీష, ఫినాన్షియల్గా బ్యాలెన్స్ అనేది చాలా అవసరం. ఆదాయానికి మించి అప్పులయ్యే అవకాశం కనిపిస్తుంది. మంచితనానికి పోయి మాట ఇవ్వటం, సహాయం చేయటం వల్ల వీళ్ళకి మళ్ళీ డబ్బు అవసరం అనేది చాలా ఎక్కువ ఉండే అవకాశం కనిపిస్తుంది. అంటే మొహమాటానికి పోయి మనం ఇస్తూ ఉంటాం, మాట ఇస్తా, నేను చేస్తానని, లేకపోతే చాలా మందికి హెల్ప్ చేస్తాం. అలా చేయడం వల్ల వీళ్ళు ఇరుక్కుపోతారు. అండ్ మధ్యలో ఉండే కొన్ని కొన్ని డాక్యుమెంట్స్ కూడా మీద వీళ్ళు సైన్ పెట్టడం వల్ల కూడా కొన్ని ఫినాన్షియల్ ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం కనిపిస్తుంది. దాంతోపాటు ఉన్న ఇన్కమ్ కంటే కూడా ఎక్స్పెన్సెస్ పెరిగి, క్రెడిట్ కార్డు యూసేజ్ పెరిగి, మళ్ళీ చిన్న చిన్న లోన్స్కి కూడా వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఏం అన్నెసెసరీ ఎక్స్పెన్సెస్ ఉన్నాయో దాన్ని తగ్గించుకునే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేయాలి. అండ్ మీలో ఉన్న ఆ లీడర్షిప్ క్వాలిటీస్, లైఫ్ని లీడ్ చేయగలుగుతాయి అన్న క్వాలిటీస్, ఎబిలిటీస్ ఏవైతే ఉన్నాయో అవి చాలా బాగా షార్ప్ చేసుకోవాలి. అండ్ ఒక ఇల్యూజన్లో బతకటం కాకుండా దాని నుంచి బయటకు వచ్చినట్లయితే కనుక. అండ్ ఇంకో విషయం ఏంటంటే లైఫ్లో చాలా స్టబాన్ అయిపోయినటువంటి పీపుల్ యాక్చువల్లీ కుంభరాశి. మొన్నటి వరకు 8 మినిట్స్ అని నడిచింది ఇవన్నీ కూడా. సో ఇప్పుడైనా సరే తనేంటో తను తెలుసుకోవడం, వాళ్ళు ఏం చేయగలుగుతారో అది మాత్రమే, దాన్ని మాత్రమే ఫోకస్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ ప్రశాంతంగా ఈ పర్సనల్ లైఫ్ వద్దు, ఈ ప్రొఫెషనల్ లైఫ్ వద్దు, కొద్ది రోజులు బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తీసుకొని సెల్ఫ్ డిస్కవరీ చేసుకొని కొద్ది రోజులు ఎక్కడైనా స్పిరిచువల్గా ట్రావెల్ చేసి అప్పుడు మళ్ళీ రీస్టార్ట్ చేద్దాము అనే ఉద్దేశంలో చాలా వరకు స్పిరిచువల్ ట్రావెల్ చేసే అవకాశం కనిపిస్తుంది. కొన్ని మౌంటైన్ ఏరియాస్లో టైం స్పెండ్ చేయడం, కొంతమంది గురువులను కలవటం, కొత్త కొత్త విషయాలు నేర్చుకోవడం, స్పిరిచువల్గా మెంటల్గా తనని తను స్ట్రాంగ్ చేసుకుని పర్సనల్గా మళ్ళీ లైఫ్ రీస్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు.
ముఖ్యంగా మరి స్టూడెంట్స్కి ఎలా ఉందంటారు అక్క?
స్టూడెంట్స్కి బ్యాలెన్స్, ఫోకస్ చాలా అవసరం. అన్నెసరీ విషయాల్లో వెళ్ళటం, వాటి గురించి మాట్లాడడం, డిస్కస్ చేయటం అవంతా పెట్టుకోకుండా ఉండటమే మంచిది. వాళ్ళకి చాలా బ్యాలెన్స్ అనేది చాలా అవసరం. అంటే కొన్ని కొన్ని విషయాల్లో అన్నెసెసరీగా ఆలోచిస్తూ ఉంటారు, ఎక్స్ట్రా యాక్టివిటీస్ మీద ఫోకస్ చేసి, అది చాలా ఇంపార్టెంట్.
ఈ బిజినెస్ పరంగా చూసుకుంటే?
బిజినెస్ పరంగా చూసుకుంటే గత కొంతకాలంగా కూడా ఇది బిజినెస్ చేయాలి, ఆ బిజినెస్ చేయాలి అని చాలా మందితో పార్ట్నర్షిప్ బిజినెస్ మీద డిస్కషన్ పెట్టుకుని వీళ్ళు కూడా చాలా ప్రయత్నాలు చేసి ఫెయిల్ అయిన వాళ్ళకి ఖచ్చితంగా 2026లో తనంతట తను ఒక బిజినెస్ అయితే స్టార్ట్ చేయగలుగుతారు. దానికైతే చాలా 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 అనుకూలంగా ఉంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మరీ ముఖ్యంగా విమెన్స్ విషయానికి వస్తే ఏదైనా ఒక లగ్జరీ బ్రాండ్ క్రియేట్ చేయాలి, అది ఏదైనా కానీ ఒక బిజినెస్ అయితే స్టార్ట్ చేయాలని చెప్పి చాలా గట్టిగా డిసైడ్ చేసుకొని స్టార్ట్ చేస్తారు, సక్సెస్ అవుతారు ఈ ఇయర్లో ఖచ్చితంగా. అంటే వీళ్ళ ఎక్స్పెక్టేషన్స్ లేకుండా స్టార్ట్ చేసినప్పటికీ కూడా అది చాలా మంచి రీచ్ వచ్చి చాలా సక్సెస్ఫుల్గా ఆ బిజినెస్ అనేది రన్ అయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది బిజినెస్ పరంగా చూసుకుంటే.
అక్క, ముఖ్యంగా ఎవరికైతే వివాహం జరగలేదో మ్యారేజ్ ప్రపోజల్స్, సో అలాంటివి ఏమైనా జరిగే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
వీళ్ళు కొన్ని ఇల్యూజన్స్ ఉన్నాయి, మేబీ పాస్ట్ రిలేషన్స్ హర్ట్స్ కానివ్వండి, గతంలో ఏదైనా ఒక బ్యాడ్ రిలేషన్షిప్లో ఉంటే వాటిని ఓవర్కమ్ చేసుకుని రావాలి. పెళ్ళిళ్ళకి అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా కొంతమంది అదే ఇల్యూషన్లో ఉండి పెళ్ళు వద్దు అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. కొంతమంది మాత్రం ఖచ్చితంగా ఎవరైతే సిన్సియర్ లవ్ రిలేషన్షిప్లో ఉన్నారో వాళ్ళు పెళ్లి వరకు వెళ్తారు. అరేంజ్డ్ మ్యారేజ్ కూడా చాలా అనుకూలంగా ఉన్నాయి. కానీ కొంతవరకు కొంతమందికి మాత్రం కొన్ని ఇల్యూషన్స్, కొన్ని భయాలు అవన్నీ ఉన్నాయి. వాటిని ఓవర్కమ్ చేసుకుని రావాలి.
ఈ ఫిలిం ఇండస్ట్రీలో ఉన్న వారికి ఎలా ఉంటుందండి?
ఫిలిం ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకు కూడా బాగుంది, కానీ అందరినీ నమ్మకుండా ఈ వ్యక్తి ద్వారా వెళ్తే నాకు అవకాశాలు వస్తుంది అన్న వ్యక్తి ఆల్రెడీ మీ లైఫ్లో ఉన్నారు, వాళ్ళ త్రూ వెళ్తే మంచి జరుగుతుంది.
ఈ రాజకీయ పరంగా ఉన్న వారికి ఎలా ఉంటుంది?
చాలా స్టేబుల్గా ఉంది వాళ్ళ సక్సెస్ అయితే, చాలా స్టేబుల్గా ఉంది. అండ్ మంచి రికగ్నైజేషన్, ఒక పవర్ఫుల్ లీడర్గా ఎదిగే టైం అని చెప్పొచ్చు.
అక్క, చూసుకుంటే హెల్త్ వైజ్గా చూసుకుంటే హెల్త్ is wealth అన్నట్టు, సో హెల్త్ వైజ్గా ఎలా ఉంటుందంట?
హెల్త్ వైజ్గా చూసుకుంటే చాలా బాగుంది. మెంటల్ స్ట్రెస్ పక్కన పెట్టేయాలి, అన్నెసెసరీ విషయాలు ఆలోచించడం మానేస్తే చాలా బాగుంది. అండ్ వీళ్ళు కరెక్ట్గా, వీళ్ళ అప్రోచ్మెంట్ కరెక్ట్గా ఉన్నట్లయితే, సరైన పర్సన్తో వీళ్ళు డెసిషన్ తీసుకొని ముందుకు వెళ్ళి వాళ్ళ గైడెన్స్ తీసుకుని వాళ్ళ హెల్ప్ తీసుకుని వెళ్తే లైఫ్ సెటిల్మెంట్ అయ్యే ఆపర్చునిటీస్ వస్తాయి. అది ఫిలిం ఇండస్ట్రీలో కావచ్చు, బిజినెస్లో కావచ్చు, కెరియర్ పరంగా కావచ్చు, చాలా బాగుంది. అండ్ ప్రెగ్నెన్సీ కోసం వెయిట్ చేసే వాళ్ళకి ఈ ఇయర్లో చాలా బాగుంది.
అక్క, ఓవరాల్గా చూసుకుంటే వీళ్ళకి ఎలాంటి రెమెడీస్ చెప్తారు?
వీళ్ళకి లక్ష్మి అంటే వీళ్ళు ఇయర్కి స్టార్టింగ్కి ముందు లక్ష్మీ గణపతి లేకపోతే లక్ష్మీ కుబేర హోమాలు ఉంటాయి కదా, అవి చేయించుకుంటే బిజినెస్ చేయాలనుకున్నా లేకపోతే పొలిటికల్గా కావచ్చు, ఏదైనా సరే, ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా, పెద్ద ప్రాబ్లమ్స్ అయినా చిన్న ప్రాబ్లమ్స్ అయినా ఎలాంటి విఘ్నాలు లేకుండా ముందుకు వెళ్ళాలనుకుంటే ఖచ్చితంగా లక్ష్మీ గణపతి హోమం చాలా హెల్ప్ అవుతుంది. అండ్ స్పెషల్లీ గణేష్ ఆరాధన, గణపతి ఆరాధన చాలా బాగా హెల్ప్ అవుతుంది.
అక్క, ఓవరాల్గా 2026లో కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలియజేసినందుకు చాలా thanks అక్క.
Thank you.